హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ మీకు చూపిస్తున్న వీడియోలో కనిపిస్తున్న ఆకులు వచ్చి ఉత్తరేణి ఆకులండి. ఎల్లుండి వినాయక చవితి కదండి. వినాయక చవితికి ముందు వచ్చే తదియ రోజు మేము తదియ నోము నోముకుంటాము. కొన్ని ప్రాంతాల్లో ఈ నోమునే తదియ గౌరీ నోము అంటారు. ఇది పార్వతీమాతకు సంబంధించిన సౌభాగ్యానికి సంబంధించిన నోమండి. ఈ ఉత్తరేణి ఆకులు ఏం చేస్తారో ఇక్కడైతే చెప్తానండి. ఈ ఉత్తరేణి ఆకులని చిరిగిపోయినవి, రంధ్రాలు లేనివి చూసుకొని ఇలా ఒక 16 తీసుకోవాలి. ఇంకోటి కూడా 16 తీసుకోవాలి. ఒక 16 పోగుల తెల్ల దారమును తీసుకొని 16 ముళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఈ 16 ఆకులను రౌండ్గా చుట్టుకొని ఒక కంకణాన్ని, ఉత్తరేణి కంకణాన్ని లేదా దండను తయారు చేసుకోవాలి. ఇంకో దాన్ని కూడా అదే విధంగా చేసుకోవాలి. ఇంకొక 5 ఆకులు కూడా, అంటే 5 ఆకులు ఒకటి, ఇంకొకటి కూడా 5 ఆకులు, అంటే 2 సెట్లు తీసుకోవాలి. అవి కూడా తీసుకొని దారబిండ తీసుకోవాలి. మళ్ళీ 5 పోగులు పోసుకోవాలి, 5 ముళ్ళు వేసుకోవాలి. ఇలా ఈ 5 ఆకులను మనం రౌండ్గా చుట్టుకొని ఇంకో 2 కంకణాలను, చిన్న కంకణాలను తయారు చేసుకోవాలి. వీటిని ముందు రోజు ఇలా కట్టుకున్నా ఏం కాదు, కానీ పసుపుతో తడపకూడదండి. తెల్లవారు మాత్రమే పసుపులో ముంచి పసుపు దారాలుగా చేసుకోవాలి. ఎందుకంటే ముందు రోజు చేస్తే అవి నిద్రపోయినట్టు లెక్క అండి. అవి తెల్లవారి పూజకు పనికిరావన్నమాట. సో ఇలా కట్టుకోవచ్చు, కానీ తెల్లవారు మాత్రమే పసుపు రాసుకోవాలి. ఇంకా ప్రాసెస్ ఏంటంటే, ఒక్క పర్సన్ ఒకరు నోముకోవాలంటే పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా వంతన ఉంటుంది. వంతన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ తదియ నోము నోముకుంటారు. ఈ తదియ నోము నోముకునేటప్పుడు ప్రాసెస్ ఏంటంటే, 2 దొప్పలు తీసుకోవాలి. ఇస్తారాకు దొప్పలైనా ఏం లేదు, డిస్పోజల్ పల్చటి ప్లేట్స్ ఉంటాయి కదా, వాటినైనా దొప్పల్లాగా సెట్ చేసుకొని ఒక్కొక్క దొప్పల్లో 16 16 కుడుములు పెట్టుకోవాలి. బియ్య పిండితో చేసిన కుడుములు పెట్టుకోవాలి. అందులో పైసా, పోక, కొద్దిగా బెల్లం ముక్క, నెయ్యి పెట్టుకొని ఈ 16 పోగుల కంకణం ఒకటి, 5 పోగుల కంకణాన్ని కూడా పెట్టుకోవాలండి. మనం పూజ చేసుకునేటప్పుడు గౌరమ్మ పెట్టుకుంటాం కదా, గౌరమ్మ కూడా డైరెక్ట్ పెట్టుకోకుండా సింహాసనం లేదా ప్లేట్లోనైనా కింద ఉత్తరేణాకులు 16 వేసుకోవాలండి. లేకపోతే ఒక 5 వేసుకున్నా కానీ దానిపై మాత్రమే గౌరమ్మ పెట్టుకోవాలండి. ఇది ప్రాసెస్ అండి. సంక్రాంతికి ఎలా అయితే నోముకున్నప్పుడు చుక్కుడాకుల మీద గౌరమ్మ పెట్టుకొని నోముకుంటామో, ఈ తదియ నోముకు కూడా సేమ్ అలానే పెట్టుకొని నోముకోవాలన్నమాట. నోముకున్నాక ఒక ముత్తైదువును పిలుచుకొని ఇంటికి వాళ్ళకి ఒక దొప్పను వాయనంగా ఇస్తూ, వాయనంగా ఇస్తాం కదా, ఇచ్చాక అందులో ఉన్న పెద్ద కంకణాన్నేమో వాళ్ళ కుడి చేతికి కట్టాలి, చిన్న కంకణాన్ని వాళ్ళ తాలి బొట్టుకు కట్టాలండి. అలా ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. మనం దేవుడి కాడ అయితే, అంటే గౌరమ్మ కాడ పెద్ద కంకణమును చిన్న కంకణం పెట్టుకున్నాం కదా, ఆ రెండింటిని తెల్లవారి భర్తతో ఎవరైతే నోముకుంటారో తన భర్తతో ఆ పెద్ద కంకణాన్ని కుడి చేతికి కట్టించుకోవాలి, చిన్న కంకణాన్ని వాళ్ళ తాళికి కట్టుకోవాలి. ఈ తాళికి కట్టుకున్న ఈ చిన్న కంకణాన్ని మాత్రం ఒక 2-3 రోజులలో మంచి రోజు చూసుకొని తీసి చెట్ల పాదుల్లో వేసి దండం పెట్టుకుంటే ఈ కంకణాలది పూర్తవుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ కంకణాలు మేము ఈ రేపు తదియనోము రోజు కట్టుకుంటాం కదా, కట్టుకున్నాక మళ్ళీ తదియ వరకు ఆ కంకణం అలానే ఉంచుకుంటామండి. మధ్యలో ఎట్టి పరిస్థితిలో తీసేయము. అంటే ఏమన్నా సూతకం లాంటిది వస్తే తప్ప తీసేయము, అది అట్లే ఉంటుంది. ఈ చిన్న కంకణాన్ని మాత్రం చెట్ల పాదులలో 2-3 రోజులలో ఎప్పుడో ఒకసారి వేసుకోవచ్చు, తప్పులేదు. ఇలా అయితే తదియనోములో చాలా ముఖ్యమైన పాత్ర అయితే ఉత్తరేణాకులు పోషిస్తాయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.